ఉగాది పండుగ పురస్కరించుకొని గుమ్మగట్ట మండలంలోని గలగల గ్రామంలో రాతిదూలం లాగుడు పోటీలు నిర్వహించారు. బుధవారం సాయంత్రం జరిగిన ఈ కార్యక్రమంలో మండలంలోని వివిధ గ్రామాల నుండి రైతులు తమ కాడెద్దులతో వచ్చి ఈ రాతిదూలం లాగుడు పోటీల్లో పాల్గొని సత్తా చాటారు. ముందు వరుసలో నిలిచి విజేతలుగా నిలిచిన కాడెద్దులకు దండలేసి ఊరేగింపు చేశారు. ఆ రైతులకు బహుమతులను కూడా అందజేశారు. ఈ పోటీలు తిలకించేందుకోసం వివిధ గ్రామాల నుండి పెద్ద ఎత్తున రైతులు తరలి రావడంతో ఆ గ్రామంలో సందడి వాతావరణం నెలకొంది. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.